ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా మీ అందరికీ ప్రభునామంలో వందనాలు చెల్లిస్తున్నాం.
వందనాలు.
గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం.
స్తోత్రం.
నేను డిప్లొమా ఆటోమొబైల్ ఇంజనీర్ చదివే సమయంలో చాలామంది స్టూడెంట్స్ యేసు ప్రభు వారు చనిపోయిన సందర్భంగా మంచి శుక్రవారం అంటారేంటని పకపక నవ్వుకున్నారు. నవ్వుకున్నప్పుడు నేను చెప్పాను వారితో, ఆయన కనుక చనిపోకపోతే ఈ ప్రపంచాన్నిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్య వారసులుగా, నిత్యరాజ్య వారసులుగా ప్రవేశింపలేరు.
స్తోత్రం.
ప్రపంచం కొరకు, తన బిడ్డలందరి కొరకు, తాను సృష్టించిన మానవులందరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తండ్రి అయిన దేవుడు, పాత నిబంధనలో యెహోవాగా ఉన్న దేవుడు, క్రొత్త నిబంధనలో శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఈ ప్రపంచ విడుదల కొరకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని, ఆ దైవ రక్తాన్ని ఈ భూమి మీద చిందించి పరలోకానికి, భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళటానికి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనాన్ని దేవుడు సెలవిచ్చాడు.
స్తోత్రం నాయన. స్తోత్రం.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గుడ్ ఫ్రైడే అనగా మరి మంచి శుక్రవారం, ఈ ప్రపంచానికి మంచి శుక్రవారం. ఆ మంచి శుక్రవారం రోజున మనం మోడీ గారు, ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు సెలవు ప్రకటిస్తున్నారు. మరి అందుకు గాను దేవునికి ఎంతగానో వందనాలు.
స్తోత్రం.
పాత నిబంధనలో విశ్రాంతి దినము శనివారం, ఆదివారం మొదటి దినము, సోమవారం రెండో దినం, మరి మంగళవారం మూడో దినం, బుధవారం నాలుగో దినం, గురువారం ఐదో దినం, శుక్రవారం ఆరో దినం. శుక్రవారం నాడు ప్రభు అయిన దేవుడు ఆదామును కలగజేశాడు. శనివారం విశ్రాంతి తీసుకున్నాడు. అయితే పాత నిబంధనలో విశ్రాంతి దినం శనివారం కానీ, క్రొత్త నిబంధనలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి లేచాడు.
స్తోత్రం.
ఆ లేచాడు, పునరుత్థానుడై తిరిగి లేచాడు. కాబట్టి ఆ రోజు ఆదివారం, ఆదివారం పని ప్రారంభించాడు. మరి సోమవారం, మరి 6 దినాలు నరుడు సృష్టించిన రోజున మన ప్రధానమంత్రి గారు సెలవు ప్రకటిస్తున్నారు. అందుకని దేవునికి వందనాలు.
స్తోత్రం. హల్లెలూయా. వందనాలు.
మనకి ఏ రోజైనా ప్రతిరోజు కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు క్రొత్త నిబంధన ప్రకారం ఆదివారం కాదు, పాత నిబంధన ప్రకారం ఆదివారం విశ్రాంతి దినం అంటున్నారు. కానీ పాత నిబంధన ప్రకారం శనివారం విశ్రాంతి దినం అంటున్నారు. కానీ అయితే క్రొత్త నిబంధన ప్రకారం మన క్రైస్తవులైన ఆయన మన కొరకు, ప్రపంచం కొరకు మరి క్రీస్తు రక్తంతో కడగబడి పరిశుద్ధాత్మతో ముద్ర పొందిన వారందరూ కూడా, వారందరూ ప్రతిరోజు కూడా విశ్రాంతి దినమే. మనకి ప్రతిరోజు ఆదివారమే కాదు, శనివారమే కాదు, మరి ప్రతిరోజు కూడా మరి విశ్రాంతి దినమే.
స్తోత్రం.
ప్రతి దేవుడు విశ్రాంతి కలగజేయడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను.
హల్లెలూయా.
ఆయన యొక్క విశ్రాంతి పొందిన వారందరూ కూడా ప్రతిరోజు విశ్రాంతి, ప్రతి నిమిషం విశ్రాంతి, ప్రతి గంట కూడా, ప్రతి క్షణం కూడా విశ్రాంతి.
స్తోత్రం.
ఎందుకంటే పాప నియమం నుండి మనమంతా కూడా మరి క్రీస్తు యేసు యొక్క జీవమునిచ్చు నియమానికి మరల్చబడ్డాం. కాబట్టి ప్రతిరోజు ఎప్పుడు సమయం దొరికితే మనం ఈ యొక్క జీవన విధానం కొరకు ఈ లోకంలో కష్టపడుతున్నాం. కానీ మరి దేవుని యొక్క నిర్ణయం ప్రకారం ప్రతిరోజు కూడా విశ్రాంతి. ఈ శరీరాన్ని విడిచిన తర్వాత కూడా యుగ యుగాలు విశ్రాంతి దేవుడు మనకు భద్రపరిచాడు.
స్తోత్రం. అవును. స్తోత్రం.
ఆ రోజున యేసు ప్రభు వారు మరి చనిపోయే సందర్భంగా మరి జరిగిన సంఘటన ఏంటంటే, ఆ యొక్క గురువారం నాడు మధ్యాహ్నం యేసు ప్రభు వారు తన శిష్యులతో చెప్పాడు, మీరు తిన్నగా వెళ్ళండి, ఒక మేడగది కనిపిస్తుంది, మరి ఆ మేడగది మీద పస్కా పండుగ మనం ఆచరిద్దాం అని యేసు ప్రభు వారు చెప్పారు.
స్తోత్రం.
ఆ ప్రకారం వారు వెళ్ళారు, మేడగదిని చూశారు. ఒక కుండ ఒక ఆవిడ మోసుకెళ్తుంది యెరూషలేములో. ఆమె వెంట వెళ్ళారు. యేసు ప్రభు చెప్పాడు, ఆమె వెంట వెళ్ళండి, కుండ మోసుకుని వెళ్తుంది, ఆమె ఎదురొస్తుంది, మీరు ఆమె మీ యొక్క మార్గాన్ని వదిలేసి ఆమె వెంబడి వెళ్ళండి. ఆమె ఏమి ఇంటికి వెళ్తుందో ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ యజమానుడితో మాట్లాడండి. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారికి పస్కా విందు భుజించడానికి మీ మేడగది అవసరమని చెప్పండి అంటే ఆ విధంగానే వారు మరి యెరూషలేములోకి వెళ్ళారు. ఆ యొక్క కుండ మోసుకుని పోతున్న ఆమె మరి కనిపించింది. ఆమె వెంట తమ మార్గాన్ని వారు వదిలి ఆమె వెంట వెళ్ళారు. ఆ యజమాని ఇంటికి వెళ్ళారు. ఆ యజమాని ఇంట్లో మేడగది యొక్క యజమాని మా యొక్క పస్కా విందు భుజించడానికి, మేము పస్కా పండగ చేసుకోవడానికి మీ మేడగది అవసరం అని చెప్పినప్పుడు మరి ఆ యజమానుడు మాట్లాడకుండా ఇచ్చేశాడు.
స్తోత్రం.
ఆ ప్రకారంగా గురువారం మధ్యాహ్నం మరి వారు ఆ మేడగదిలో పస్కాను భుజించారు. ఒక పస్కా పశువుని వధింపజేసి సుమారు 12 మంది శిష్యులు, యేసు ప్రభు వారు 13 మంది వారు పస్కా విందు భుజించారు, తృప్తిగా తిన్నారు. మరి తిన్న తర్వాత వారు ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని మరి యేసు ప్రభు వారు సాదృశ్యంగా రొట్టె ద్రాక్ష రసాన్ని ఇచ్చి, పరలోకములో నా తండ్రి రాజ్యములో మరి మనమంతా కలిసి ఈ దేవుని యొక్క ఆహారాన్ని, దేవుని యొక్క రక్తాన్ని ఆ యొక్క మరి భుజించే వరకు మళ్ళా మనం తీసుకోమని చెప్పి వారు మరి ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని.